హాయ్ ఆల్, నమస్తే, welcome to Telugu now. నేను మీ Samrat. Let's know it now. ఎవరు చెప్పారు గురు భారతదేశంలో మంచి సైంటిస్టులు లేరని? ఒక ఫ్రెంచ్ సైంటిస్ట్ మన భారతదేశాన్ని యూజ్ చేసుకొని ఆయన పేరు హిస్టరీలోకి ఎక్కించుకున్నారంట. మ్యాటర్కి వచ్చేస్తే 1868 ఆగస్ట్ 18న గుంటూరు నుంచి ఒక సోలార్ ఎక్లిప్స్ని చూడటానికి ప్రపంచం నుండి అందరూ సైంటిస్టులు వచ్చేసారు. దాంట్లోనే ఒక ఫ్రెంచ్ సైంటిస్ట్ పేరే పెరియర్ జూలియస్ కేసర్ జాన్సన్. సో ఇతను ఒక ఇన్స్ట్రుమెంట్ని యూజ్ చేసుకొని, ఆ ఇన్స్ట్రుమెంటే స్పెక్ట్రోస్కోప్. ఈ ఇన్స్ట్రుమెంట్ని చూసుకొని సన్ లైట్ని స్టడీ చేశాడంట చాలాసేపు. సో ఆ సన్ క్రోమోస్పియర్లో ఒక ఎల్లో లైన్ కనిపించిందంట. అది చాలాసేపటికి స్టడీ చేసిన తర్వాత ఇతనికి నోమెన్ అనే ఇంకో సైంటిస్ట్ తోడై వీళ్ళిద్దరు స్టడీ చేసి ఆ లైన్ పేరు హీలియం అని పెట్టారనమాట. సో హీలియస్ అంటే గ్రీక్లో సన్ అని అర్థం. అందుకని సన్ దగ్గర ఎల్లో లైన్ కనిపించింది కాబట్టి దీనికి హీలియం అని పెట్టారు. నెక్స్ట్ 27 years తర్వాత ఈ ఎలిమెంట్ ఉత్తి సోలార్ ఎలిమెంటే కాదు, ఈవెన్ ఎర్త్ పైన కూడా ఉంటుంది అని ప్రూవ్ చేశారు విలియం అనే ఒక సైంటిస్ట్. ఈయన రిచ్ రాక్ నుంచి ఎస్టాబ్లిష్ అయిన ఒక గ్యాస్ని హీలియం అని ప్రూవ్ చేశారు అన్నమాట. అయితే ఇదే గ్యాస్ మనము రాకెట్ లాంచింగ్స్కి, స్పేస్ ఎక్స్ప్లోజర్స్కి అండ్ హీలియం బెలూన్స్లో కూడా యూస్ చేస్తున్నాం ఇప్పట్లో. మ్యాటర్ ఏంటంటే గురు, ఇప్పుడు వరకు మనము ఈ హీలియం అనేది ఎర్త్ పైన కనిపెట్టారు అనుకుంటున్నాం, కానీ ఒక చిన్న ప్రాంతం అయినా, అది కూడా భారతదేశంలో ఒక చిన్న ప్రాంతంలో కనిపెట్టారు. అది గుంటూరులో మన సూర్యుడిని చూసి కనిపెట్టారు అనటం గర్వకారణం మనందరికీ.